అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి డిసెంబర్ తొమ్మిది అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మిథున రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఏమంటే ఏమంటారు కదా, అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ తుముక దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువు పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురుగారి ద్వారా పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున గురు బలం అనేది విపరీతంగా పెరగబోతుందండి. అందువల్ల మీరు అదృష్టవంతులుగా మారబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మీరు వ్యక్తిగతంగా కూడా ఈ రాశివారు చాలా మంచివారు. అంటే మనసులో కానివ్వండి, కళ్ళలోనైనా కానీ ఎవరి చెడును కూడా కోరుకునేటువంటి వ్యక్తులు. ఎవరి కీడును కూడా కోరుకోరు. అందరూ బాగుండాలి, మనకేదో ఉన్న దాంట్లో మనం బతుకుచు చక్కగా ఆనందంగా ఉండాలనేదే ఈ యొక్క రాశి వారి ఆశ. ఎందుకు ఎవరిని ఇబ్బంది పెట్టాలి, ఎవరికి ఉన్నదే వాళ్ళు అనుభవిస్తా అని చెప్పేసి చాలా మంచి పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటారు. అంతేకాకుండా మీ మనస్తత్వం కూడా ఎలా ఉంటుందంటే జాలి మనస్తత్వం అనే చెప్పుకోవాలి. అలాగే వీరికి ఎదురుగా ఎవరు ఇబ్బంది పడుతున్నా, ఒక మాటలో చెప్పాలంటే శత్రువులు ఇబ్బంది పడుతున్నా కూడా వీరిది బాగా కరిగిపోయేటువంటి మనసు అనమాట. ఎందుకులే పాపం పోనీలని చెప్పేసి వాళ్ళని వదిలేస్తారండి. ఏదైనా సహాయం చేయడానికి ముందుంటారు. వాళ్ళకి ఏదైనా సలహాలు ఇవ్వటమో అలా క్షమించేటువంటి గుణం అనేది ఈ రాశి వారిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరిది ఏంటంటే మంచి నిర్మలమైనటువంటి మనసు. అలాగే వీరి మనసు ఎలా ఉంటుందంటే నీరు ఎంత పవిత్రంగా స్వచ్ఛంగా ఉంటుందో అలాగే వీరి మనసు కూడా అంత స్వచ్ఛంగా పరమ పవిత్రంగా ఉంటుందన్నమాట. అలాగే వీరు నీటిని కూడా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువగా నీళ్ళలో తిరుగుతూ ఉంటారన్నమాట. పదే పదే చెట్టుకు నీళ్లు, మొక్కలకు నీళ్లు పోయేటటువంటి ప్రకృతి ప్రియులని చెప్పుకోవాలి. ఇలా ప్రతిసారి కూడా నీటిలో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అంటే ఎక్కువగా శుభ్రాన్ని కలిగి ఉంటారు. ప్రతిదీ వీరికి ఏంటంటే శుభ్రంగా కనిపించాలి, శుభ్రంగా ఉండాలి. శుభ్రంగా ఉండటం కోసము ప్రతిదీ కూడా చక్కగా అన్నిటినీ నీటితో కడుక్కోవడము, క్లీన్ చేసుకోవడము, ఇలా ఎక్కువగా నీటికి సంబంధించినటువంటి పనులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కావాలంటే మీరు ఒకసారి గమనించుకోండి ఈ రాశివారు. మీరు నీరు అనేది పంచభూతాల్లో ఒకటండి. నీరు మీరు ఎంత శక్తివంతమైంది, అలాగే అంత శక్తివంతమైనటువంటి నీటిలాగా ఈ రాశివారి యొక్క జాతకం ప్రకారం కూడా ఎప్పుడు కూడా వీరి చేతిలో డబ్బు అనేది లేనట్టుగా కనిపించినప్పటికీ వీరికి అవసరానికి చాలా రకాలుగా డబ్బు అనేది చేతిలో ఉంటుంది. మనకు చేపలు ఏంటంటే ధనానికి సంకేతం అండి. అదేవిధంగా ఈ రాశి వారికి ఎప్పుడు నీటి చేపలకు దగ్గర సంబంధం అనేది ఉంటుంది.
అన్ని రకాలు కూడా వీళ్ళకి కలలో కూడా వచ్చినా కూడా అన్ని రకాల అదృష్టం వరించబోతుందని చెప్పొచ్చు. ఈ సంకేతం శుభ సంకేతం అండి, మనకు అందిస్తుంది. ఇలా ధనాకర్షణ కోసం చేపలు పెంచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు కూడా ఇంట్లో ఎక్వేరియం లాంటివి పెంచుకుంటూ ఉంటారు. అన్ని రకాలు కూడా మంచి జరుగుతుందండి. ఇక మనకు ధనం పరంగా కూడా రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే వీరేంటంటే వీరి జాతకంలో వీరికి చేతిలో ఎప్పుడు కూడా డబ్బు అనేది ఉంటూనే ఉంటుంది. వీరిలో కొంతమంది కోటీశ్వరులు ఉండవచ్చు, కొంతమంది లేనివారు ఉండొచ్చు. కానీ వీరి దగ్గర మాత్రం ధనం అనేది మాత్రం ఎప్పుడు కూడా ఎంతో కొంత ఉంటూనే ఉంటుంది. అంటే వీరు ప్రత్యేకంగా సేవింగ్స్ అంటే పొదుపు చేసుకోకపోయినా కూడా వీరి అవసరాలకు మాత్రం ఎప్పటికప్పుడు చాలా తేలిగ్గా తీరిపోతూ ఉంటాయి. అది ఈ రాశి వారికి ఉన్నటువంటి అదృష్టం అని చెప్పుకోవాలి. ఇప్పుడు ఎవరైనా ధనం సంపాదించుకునేది ఎందుకండి? ఎవరికైనా కానీ అవసరం తీర్చుకోవడం కోసమే కదా. ఎవరి దగ్గరికి వెళ్ళి దేనికి కూడా ఇబ్బంది అనేది రాకుండా ఉండటం కోసము. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే ఎప్పుడు కూడా చిన్న వయసు దగ్గర నుండి చేతిలో డబ్బులు వెనకాల ఎప్పుడు కూడా ఉంటాయి. స్థిరాస్తులు కూడా ఉండకపోవచ్చు. కొంతమంది స్థిరాస్తులు ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు. లేని వాళ్ళకైనా కానీ ఏదో ఒక రూపంలో అయితే ఆ దైవం వీరికి ఎప్పుడూ కూడా అవసరం అంది ఉందని చెప్పి అనుకుంటే మాత్రము వెంటనే ఏదో రకంగా వీళ్ళకి డబ్బులు అరేంజ్ అవుతూ ఉంటుందండి. అంత అదృష్టవంతులని చెప్పుకోవాలి. కాబట్టి ఈ రాశి వారు అదృష్టం కలిగినటువంటి వ్యక్తులే కదా. మరి వీరిని ఒక రకంగా చెప్పుకోవచ్చు చాలా అద్భుతమైన వ్యక్తులని. వీరి చేత ఎవరైనా ఏదైనా ఒక పని మొదలు పెట్టించుకున్నా వారికి ఏదైనా వీరి ద్వారా సలహాలు పొందినా కానీ అభివృద్ధి పాదంలో బాగా దూసుకుపోతారు. బాగా కలుసుబాటుతనంగా ఈ వ్యక్తి వాళ్ళు రాశివారని చెప్పొచ్చు. అయితే వీరికి కలుసుబాటుకు ఉంటుందా, వీరికి అంత కలుసుబాటుగా ఎందుకు ఉంటుంది, వీరి చేయి నలుగురికి కూడా కలిసి వస్తుందంటే హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. కానీ వీరి చేతిలో వీరికి ఏంటంటే అంత కలుసుబాటు అనేది ఉండదన్నమాట. అలాగే ఎవరికైనా సలహాలు ఇస్తే మాత్రం అవి బాగా చక్కగా ఉపయోగపడతాయి. ఎదుటి వ్యక్తులకి ఇంకా బాల్యం నుండి కూడా సంతోషమైనా కష్టాలైనా తెలిసి తెలియనటువంటి వయసు నుండి పెద్దదాకా వైవాహిక జీవితంలో మాత్రం చాలా రకాలైన కష్టాలు, సమస్యలతో, ఇప్పటికే అప్పుల సమస్యలతో చాలా రకాలంటే నిరాశ నిస్పృహ లోనైనటువంటి సందర్భాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇక ఈ రాశి వారికి అటు భాగస్వామితో కూడా ఎన్నో రకాలైన నరకయాతలు అనుభవిస్తూ ఉన్నారు. ఇక వైవాహిక జీవితంలో కూడా ఈ రాశి వ్యక్తులు కొంతమందికి ఏదో కాస్తో కూస్తైనా ఈ రాశి జాతకులకు చాలా భిన్నమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రాశి వారు చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం మీరు చూడబోతున్నారు. సహాయ సహకారాలు కూడా కొంతమంది దగ్గర నుండి మీకు అందక ఇబ్బంది పడినటువంటి రోజులు కూడా రేపటి రోజు ఒకసారి గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే రేపటి రోజు చాలా అద్భుతంగా కొంతమంది నుండి సహాయ సహకారాలు మీకు అందబోతున్నాయి. మీ ఆలోచన విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. భగవంతుని యొక్క సహకారం అనేది రేపటి రోజు మీకు అన్ని విధాలా కూడా ఆనందపరుస్తుంది. మానసిక ప్రశాంతంగా కావచ్చు, కుటుంబ వాతావరణం కావచ్చు, ఇలా బయటకు వెళ్తే మీకు అనుకున్నటువంటి పనులన్నీ కూడా సక్రమంగా జరగటం కావచ్చు, ఇటువంటివన్నీ కూడా మీలో మరింత ఎక్కువగా మానసిక ఉత్సాహాన్ని రేకెత్తిస్తాయి. అలాగే కుటుంబ పరంగా కూడా చాలా రోజుల నుండి ఉన్నటువంటి గొడవలు కావచ్చు, సోదరి సోదరుమణుల దగ్గర ఉన్నటువంటి గొడవలు ఏదైనా కానీ చిన్నపాటి దూరాలు ఇటువంటివన్నీ కూడా పూర్తిగా సమస్యపోతాయి. అలాగే ఈ రేపటి రోజు మీ ద్వారా ఎవరైనా కానీ సలహాలు తీసుకోవడం వల్ల వారికి చాలా వరకు లాభం జరుగుతుంది. అలాగే వారు మిమ్మల్ని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకుంటారండి. మీరు చేసేటువంటి సహాయం, మీరు ఇచ్చినటువంటి సలహాలను పదే పదే కొంతమంది వ్యక్తులు నిందలు వేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరికి ఏ విధంగా మనం సలహా ఇస్తున్నాం అనేది కొంచెం జాగ్రత్తగా చూసి ఇవ్వండి. ఎందుకంటే నేటి సమాజం ఎలా ఉంటుందంటే మనం ఎంత మంచిగా ఉన్నప్పుడు కూడా మనకు ఏదో విధంగా చెడు చేయబోతున్నాం అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. అంటే మంచి రోజులు కూడా లేవండి.
సమాజం కాబట్టి మనకు మంచి మనసుతో ఎవరైనా కానీ ఒక సలహా ఇవ్వాలనుకున్నా కానీ ఎటువంటి వ్యక్తులకు ఇస్తున్నామో ఆ వ్యక్తులు నిజంగా మంచివారా లేదంటే మనల్ని గుర్తుపెట్టుకున్నటువంటి వ్యక్తులా కాదనేది ఒకసారి గుర్తు చేసుకొని తర్వాత ఏదైనా ఒక సలహా ఇవ్వటం, లేదంటే వారికి ఏదైనా మంచిగా ఇలా చేస్తే బాగుంటుందని చెప్పేసి వారికి చెప్పడం ఇటువంటివి చేయండి. ఇక అలాగే రేపటి రోజు మిమ్మల్ని గతంలో ఎవరైతే అవమానానికి గురి చేశారో, ఎవరైతే తక్కువగా మిమ్మల్ని అంచనా వేశారో అటువంటి వారి యొక్క అంచనాలు కూడా రేపటి రోజు మీరు చిత్త చేయబోతున్నారు. అలాగే ఆ వ్యక్తులకు సరైనటువంటి సమాధానం కూడా అందివ్వబోతున్నారు. ఆ వ్యక్తులు మిమ్మల్ని అలాగే మీ యొక్క పనితీరును, అలాగే మీకు వచ్చేటువంటి అంటే మీకు దక్కినటువంటి గౌరవాన్ని ఇవన్నీ కూడా చూసి దృష్టిలో ఉంచుకొని గతంలో మిమ్మల్ని మేము అవమానపరిచింది, మిమ్మల్ని తక్కువగా అంచనా వేసిందని చెప్పి వారికి వారే రియలైజ్ అయిపోయి మీ కాళ్ళ మీద పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే కొంచెం జాగ్రత్తగా అయితే ఈ విషయంలో ఉండండి. ఎందుకంటే అటువంటి వ్యక్తులు ఎవరైనా ఎప్పటికైనా కూడా ప్రమాదమే. మీరు జాలి చూపించి మరలా వారిని మీ జీవితంలోకి ఆహ్వానించినట్లయితే వారి ద్వారా మీకు ముందు ముందు రోజులు ఏదైనా ఇబ్బంది కలిగేటువంటి అవకాశాలు అయితే లేకపోలేదు. కాబట్టి అటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా మసులుకోండి. ముఖ్యంగా రేపటి రోజున ఎస్ అనేటువంటి వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యక్తి ద్వారా మీకు కొంచెం అపాయం జరిగే సూచనలు కూడా కనపడుతున్నాయి. రేపటి రోజు మీ చేతి నిండా కూడా డబ్బు ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎంతైనా కానీ అనవసరమైనటువంటి ఖర్చులకు కాకుండా కొంచెం పొదుపు చేసినటువంటి అలవాటు చేసుకోండి. ఒకసారి ఆలోచించుకోండి. అలాగే రేపటి రోజు కొంతమంది వ్యక్తుల దగ్గర అధికమైనటువంటి కోపానికి మీరు గురై ఆ వ్యక్తుల ద్వారా లేనిపోని విమర్శలకు పాలయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కోపం అనేది కొంచెం తగ్గించుకొని ఎదుటి వారిని అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా ఉంటే చాలా వరకు మీరు అనుకుంటూ ఉంటారు, మేము ఎంతో చేసాం, ఎంతో చూసాం, అయినా సరే మాకేంటి బాధ అని చెప్పి మీరు అనుకుంటారు. మీరేంటంటే ఒక మొండి పట్టుదల అనేది కోపం ఎక్కువగా మీరు కలిగి ఉంటారు. అలాగే మొండి పట్టుదల మీరు పట్టినటువంటి కుందేలకు మూడే కాళ్ళు అంటూ అలాగే అంటూ ఉంటారు. అవతల వాళ్ళు కూడా మూడు కాళ్ళు అని చెప్పి చెప్పాలని కూడా మీరు అనుకుంటూ ఉంటారు. మీకేంటంటే ఒక చిన్న ఎవరైనా సరే మిమ్మల్ని ఏమైనా మాట అన్నా కూడా మీరు ఎక్కువ దాన్ని సహించలేరనమాట. అంత యాటిట్యూడ్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. అదేవిధంగా మీరు ఎప్పుడు కూడా కోపం అనేది ఎక్కువగా మిమ్మల్ని మాయ చేస్తూ ఉంటుందండి. కొంతమంది మీ దగ్గర మిమ్మల్ని చిన్న చూపు గురి చేసే విధంగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఆ మనస్తత్వం, మొండితనం చిన్నప్పటి నుండి మీరు పెరిగినటువంటి పెంపకం వల్ల కానివ్వండి, లేకపోతే ఈ రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు కొంచెం గడుస్థానంగా కూడా ఉన్న ఉంటారనమాట. ఆ గడుస్థానం వల్ల కూడా కానివ్వండి, వీళ్ళు ఏంటంటే మీరు అన్నదే ఎదుటివారు కూడా అదే వినాలి చెప్పాలని ఆలోచిస్తూ ఉంటారు. వెంటనే ఇక వాళ్ళు కనుక అలా అనకపోతే వారిపైన కొంత కక్ష పెంచుకుంటారు. వారి మీద ఏంటంటే వీరితో మంచిగా ఉన్నా కూడా వీరి మాటను ఎదుటి వాళ్ళు వేలెత్తి చూపించినప్పుడు ఏంటంటే అవతల వ్యక్తులు అనవసరంగా కోప్పడిపోయి కక్ష సాధింపు చర్యలు తీసుకుంటారు. ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం మీ మనసుకు నొప్పిన నొప్పించేటువంటి ప్రయత్నంగా ఉన్నప్పటికి కూడా మనలో ఉన్నటువంటి ఆ కోప లోపం వలన మనం సమాజం నలుగురు ముందు తలదించుకునేటువంటి పరిస్థితి అనేది రాకూడదు. కాబట్టి అలాగే రేపటి రోజు మీరు ఖచ్చితంగా కూడా ఎక్కడా సరే దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవి ఆలయాన్ని దర్శించి అమ్మవారి దగ్గర దీపం పెట్టి రావడం వల్ల కూడా మీ సమస్యలు అనేవి కష్టాల సమస్యల నుండి బయటపడే అవకాశం అయితే ఉందండి. ఉదయాన్నే చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో దీపం పెట్టుకొని తులసి చెట్టు దగ్గర దీపం పెట్టుకొని కనకదుర్గమ్మ వారి గుడికి వెళ్ళి దుర్గమ్మ గుడిలో దీపం వెలిగించుకొని పదకొండు ప్రదక్షిణలు చేసుకుని అమ్మవారి యొక్క నామజపం చేసినట్లయితే అన్ని పనులు కూడా సమగ్రవంతంగా నెరవేరుతాయి. అలాగే మీ యొక్క రక్త సంబంధికులు మీరు ఎవరైనా గమనించినట్లయితే చాలా వరకు కూడా మీకు కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడేవారు కూడా రేపటి రోజు మీ వైపు తిరిగి మీతో పాజిటివ్గా మాట్లాడే అవకాశాలు కనిపిస్తున్నాయి.
దానివల్ల మీ మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కొంతమంది స్నేహితులతో కూడా రేపటి రోజు మీరు సమయాన్ని గడపబోతున్నారని చెప్పుకోవాలి. వారితో చాలా విషయాల గురించి మనస్ఫూర్తిగా మాట్లాడడం వల్ల మీకు మానసిక పరమైనటువంటి ఒత్తిళ్లను కూడా దూరం అవుతాయండి. ఇక రేపటి రోజు మీరు చేసినటువంటి స్నానం, దానం, జపం ఇవన్నీ కూడా మీకు వంద రెట్ల అధికమైన ఫలితాన్ని అయితే ఖచ్చితంగా ఇస్తాయి. కాబట్టి రేపటి రోజు మీరు పేదవారికి మీకు తోచినంతగా ఏదైనా దాన ధర్మాలు చేయండి. మూగజీవులకు ఆహారంగా పంచిపెట్టడం వల్ల మీకున్న పాపకర్మలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోతాయండి. మరి తెలిసినాకండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.